Subscribe to our channel and press the bell icon for the latest updates.
పిఠాపురంలో Janasena అధినేత సినీ నటుడు పవన్ కళ్యాణ్ దాదాపు 70,000 మెజారిటీతో విజయం సాధించడం పట్ల యావత్ అభిమానులు, Janasena శ్రేణులు, సినీ ప్రముఖులు సంబరాలు చేసుకుంటూ ట్విట్టర్ వేదికగా తమ అభినందనలు తెలియజేస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి, నితిన్, అల్లు అర్జున్ తదితరులు ట్వీట్స్ చేయగా, తాజాగా పవన్ కళ్యాణ్ మాజీ భార్య Renu Desai సోషల్ మీడియా వేదికగా స్పందించారు. పవన్ కళ్యాణ్ విజయాన్ని చీర్ చేస్తూ ఆసక్తికరంగా కూతురు ఆద్య వీడియోను షేర్ చేసింది Renu Desai. Janasena పార్టీ గ్లాస్ గుర్తుకు సింబాలిక్గా ఆద్య వీడియో షేర్ చేసింది. ఇందులో ఆద్య గ్లాస్లో కూల్ డ్రింక్ తాగుతూ కనిపించింది. దీనికి ఆద్య, అకిరాలకు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ తీర్పు నుండి ఏపీ రాష్ట్ర ప్రజలు ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నానంటూ మాజీ భర్త పవన్ కళ్యాణ్ విజయంపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఈ వీడియోకి Renu Desai ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. Mahankali spiritual melody song add చేస్తూ పవన్ కళ్యాణ్ విజయాన్ని ఇలా స్వాగతించారు. దీంతో ఆమె పోస్ట్ పవర్ స్టార్ అభిమానులకు బాగా ఆకట్టుకుంటుంది. ఇక చిరంజీవి సైతం పవన్ కళ్యాణ్, చంద్రబాబులకు విష్ చేయడం జరిగింది. ఇక పిఠాపురం బరిలో నిలిచిన పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఆయన తన సమీప ప్రత్యర్థి వంగా గీతపై 70,354 ఓట్ల భారీ ఆధిక్యంతో గెలిచారు. ఇక ఆయన ఎమ్మెల్యేగా తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టడం లాంఛనమే. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.